Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పెన్షన్ల పంపిణీ ప్రతి నెల జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి అనగా డిసెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే చెప్పారు. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులు చాలామంది ఏంటంటే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రతి నెల ఒక ఎక్కడైతే ముందు ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అయితే తీసుకొని వాళ్ళు వాళ్ళ గమ్యస్థానానికి అయితే చేరుకుంటున్నారు. సో ఇలా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం బంపర్ శుభవార్త అయితే చెప్పారు. సో వారికి పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా వారి యొక్క పెన్షన్ ఇప్పుడు ఎక్కడైతే వారు ఉంటున్నారో అక్కడికే వారి యొక్క పెన్షన్ అనేది మార్చుకునే విధంగా ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. సో దీని ద్వారా వాళ్ళు మార్చుకోవచ్చు. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రీసెంట్గా చాలామంది పెన్షన్లు అనేది సర్వే చేసి హోల్డ్లో అయితే పెట్టారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి శుభవార్త. సో వారు అంటే వారు తప్పు చేశారు అనేది క్లారిటీగా క్లారిటీగా తెలిస్తే కనుక అప్పుడు వాళ్ళకి పెన్షన్ అనేది ఆపండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో అప్పటిదాకా వారికి పెన్షన్ అనేది నిలపరాదు. సో వారి యొక్క పెన్షన్ అనేది ఇచ్చే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసి అధికారులకైతే మనకు ఒక సందేశాన్ని అయితే విడుదల చేసింది. సో వారిపైన వెరిఫికేషన్ చేయండి, వెరిఫికేషన్ చేసిన తర్వాత వారు తప్పు చేశారు అని చెప్పేసి టోటల్గా మనకు క్లారిటీగా రిజల్ట్స్ రిజల్ట్ వస్తే కనుక అప్పుడు వారి యొక్క పెన్షన్ అనేది ఆపండి అని చెప్పారు. అప్పుడు దాకా వారి యొక్క పెన్షన్ అనేది అందుతుందండి. ఇక మూడో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా మనకి ఏంటంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. సో కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు అతి త్వరలోనే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేయాలి చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇక మనకేంటంటే చాలామంది కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి డాక్యుమెంట్స్ కూడా రెడీగా అయితే పెట్టుకున్నారు. సో ఒకవేళ రెడీగా పెట్టుకోకపోతే ration card, Aadhaar card, birth certificate, అలాగే date of birth certificate, next వచ్చేసి మనకేంటంటే income caste certificates, bank account ఇవన్నీ రెడీగా అయితే పెట్టుకోండి. మనకు అతి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తారని చెప్పేసి మంత్రి గారు కూడా ప్రకటన అయితే చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.